ఎవరైనా సరే.
ఎక్కడ్రా వాడు?
అక్కడున్నాడన్నా.
రండి బే. పిస్తా అంటే తెలుసారా నీకు?
ఎందుకు తెలీదు, బాదం పిస్తా.
నువ్వు అనుకుంటున్న పిస్తా వేరు, నేను అంటున్న పిస్తా వేరు. ఈ ఏరియా మొత్తానికి నేనే రా పిస్తా. ఒక్కొక్కడు వచ్చినా సరే, వంద మంది వచ్చినా సరే, విడివిడిగా వచ్చినా సరే, కలివిడిగా వచ్చినా సరే, అందరూ వచ్చినా సరే, ఎవడు రాకపోయినా సరే, ఒక్కొక్కడిని చిటిక చిటిక చిటికేసి చంపేస్తా.
అన్నా, ఈ చెట్లు చచ్చిపోతాయి, ఆ పక్షులు చచ్చిపోతాయి, వీడు చచ్చిపోతాడు, నేను చచ్చిపోతాను, నువ్వు కూడా చచ్చిపోతావు.
నేను
కాకపోతే కాస్త ముందు వెనక.
వీడేంట్రా నేను వైలెంటిక్గా మాట్లాడుతుంటే వీడు వేదాంతం మాట్లాడుతున్నాడు.
వాడేదో కటింగ్ ఇస్తున్నాడు అన్న.
కాలేజీ కటింగ్ ఇచ్చావో ఇర్రగొడతా.
చిరంజీవి కొడతాడు, బాలకృష్ణ కొడతాడు, వెంకటేష్ కొడతాడు, నాగార్జున కొడతాడు, నువ్వు కూడా కొడతావు. కానీ అది రొటీన్. వెరైటీగా కొట్టుకుందామా?
వెరైటీగానా?
బెస్ట్ అన్న, రొటనే కొట్టుకుంటే మాకు బరు కొడుతుంది.
అయితే ఓకే. గిరి మధ్యలో నువ్వు నేనున్నాం, గిరి బయట మీ వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు. తర్వాత
మీ వాళ్ళు నా వాళ్ళు, నువ్వు నేను అందరం కళ్ళకు గంతలు కట్టుకుందాం.
ముందు నువ్వు కట్టుకో.
అలాగే అన్నా.
అది లెక్క.
ఇప్పుడు ఇస్తాను రా నీకు ట్విస్ట్. అన్నా, నువ్వు కట్టుకున్నావా?
యా.
పిస్తా అన్నా, ఒకే ఒక రిక్వెస్ట్.
ఏంట్రా?
మీరు కొట్టే దెబ్బలకి నేను తట్టుకోలేక అమ్మా అబ్బా అని అరుస్తాను.
అరు.
ఒకవేళ నా కర్ర మీకు తగిలితే, ఆ పొరపాటున తగిలితే మీరు అరవకూడదు.
ఏయ్, ఏమంటారా?
వెరైటీగా ఉందన్న.
అయితే ఓకే.
One three. అబ్బా అమ్మో అయ్యో అన్నా కొట్టకన్నా అమ్మా అమ్మా అయ్యో అయ్యో అమ్మా అమ్మా అయ్యో అమ్మా అమ్మా అన్నా కొట్టకన్నా కొట్టకన్నా అయ్యో అమ్మా అమ్మా అమ్మో అయ్యో
బ్లైండ్ ఫైట్ మస్తుగా చేస్తుండ అన్న.
ఒక్కడ గుర్తున్నట్లేదు, చాలా మంది గుర్తున్నట్టుంది. వాళ్ళంతా హూనమైపోతుంది. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ చూద్దామా? ధర్మ యుద్ధమే నడుస్తుంది, మనం కూడా ధర్మంగా ఉండాలి.
అమ్మా
చచ్చా,
అబ్బా! అయ్యో! అమ్మా! అయ్యో! అమ్మా! అబ్బా! ఆ! ఉమ్. ఆ! ఆ! ఆ!
అరే అన్న పడిపోయిండ్రా.
ఏమైందన్నా?
అరే ఏమైందన్నా?
ఎక్కడ్రా వాడు?
ఇంకెక్కడున్నాడన్నా? నువ్వు కొట్టిన దెబ్బల కాడు ఎప్పుడో పరారాయండు.
నేను కొట్టింది మీరు చూసినారు.
మరి ఆడ అరిచిండు కదన్నా.
అదేరా వాడి దగ్గర ఉన్న టాలెంట్. నన్ను కొట్టుకుంటూ ఆడరిచాడు.
నిజమా? మరి నువ్వెందుకు అరవలేదన్నా?
అరిచే ఛాన్స్ ఎక్కడిచ్చాడు రా? అరిచే లోపు కడుపులో గుద్ది నోరు మూసి కొట్టరాని చోట కొట్టి.
మరి పెద్ద పిస్తా అన్నావు.
రేయ్, వాడి వ్యానెక్కించాడు రా.
నేనేం చేశా అన్నా?
మరి నా హాస్పిటల్ బిల్ ఎవడు కడతారు రా? ఎక్కించాడు రా.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి. ఆ? అన్నా నువ్వా?
అరే ఆ రోజు నుంచి, ఓ సారీ, అరే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కళ్ళ గంతలు తీయలేదురా.
అన్నా అటు కాదన్నా, ఇటు ఇటు.
తీస్తే నిన్నే చూడాలనుకున్నా. విప్పండ్రా, అబ్బో తీయండ్రా.
అన్నా నీ ఎత్తుందన్నా కత్తి.
విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీలో స్పెషల్ గా తయారు చేయించా. రేయ్, ఈ కత్తితో నిన్ను ముక్కలు ముక్కలు నరికి మనిషి బిర్యానీ, మనిషి సిక్స్టీ ఫైవ్, మనిషి కీమా బాల్స్ చేసి నీ రక్తాన్ని సూపులా తాగుతా.
ఇందులో వెరైటీ ఏముందన్నా?
పట్టుకోరా.
అన్నా అన్నా ఎందుకు ఏడుస్తున్నావు అన్నా? అన్నా
విశాఖపట్నం నుంచి అంత పెద్ద కత్తి తీసుకొస్తే వెరైటీ ఏముంది అంటున్నాడు.
అన్నా నువ్వు ఏడవద్దన్నా, ఊకో అన్నా, ఊకో.
అరే ఆడి వదలండిరా, ఆడి అంతు చూస్తలేను. నేను ఏడ్చినట్టు మనలోకి చెప్పొద్దురా.
నువ్వు కళ్ళు చూసుకో అన్నా.
అలాగేరా. రాయ్, రామాయణంలో రాముడు ఒకే బాణంతో ఏడు చెట్లు నరికాడు. ఈ పిస్తా ఈ కత్తితో మీ ఐదుగురు తలలు ఒకే వేటుకు నరుకుతాడు. అదిరా వెరైటీ.
రాముడు ఆల్రెడీ నరికాడు కదన్నా, ఇంకా వెరైటీ ఏముంది?
Excuse me one minute.
అరే మళ్ళీ ఎందుకు ఏడుస్తున్నావు అన్నా?
అసలు ఏమనుకుంటున్నా వాడు? వాడు ఏం చేసినా వెరైటీ, నేను ఏం చేసినా వాళ్ళారా?
అరే ఊరుకో అన్నా, ఊరుకో.
అసలు నేను వాడు వదిలిపెట్టే సమస్య లేదురా. ఆడంత చూస్తా మళ్ళీ నేను ఏడ్చిన వాళ్ళకి చెప్పకరా.
సరే అన్నా.
రాయ్, రిక్వెస్ట్ చేస్తున్నాను, నేను ఎలా వెరైటీగా చంపాలో నువ్వే చెప్పరా ప్లీజ్.
నరకడానికి వచ్చి ఇలా అడుక్కోవడం చాలా వెరైటీగా ఉంది, అందుకే చెప్తున్నా. ఇంకాసేపట్లో ఆ టీవీలో సాంగ్స్ వస్తాయి.
వస్తే
ఒక్క హీరో నాకు, మిగతా హీరోలు అందరూ నీకు.
అంటే
నేను కోరుకున్న హీరో పాట వస్తే నేను నీకు లెంపకాయలు వేస్తా. మిగతా ఏ హీరో పాట వచ్చినా మీరు మమ్మల్ని నరికేయచ్చు.
అన్నా మనకి ఎక్కువ ఛాన్సులు ఉన్నాయన్నా.
నీకు ఏ హీరో పాట కావాలో కోరుకో.
చిరంజీవి.
ఓకే, చిరంజీవి పాట తప్ప ఏ హీరో పాట వచ్చినా మీ ఐదుగురు తలలు ఫుట్బాల్ లా గాల్లో లేస్తాయి. అరే లేపించరా కత్తి.
మీ అభిమాన హీరో పాట చూసి ఆనందించండి.
సారీ అన్నా, లెంపకాయలు
తప్పదనా?
రేయ్.
అబ్బా అయ్యో అయ్యా అబ్బా
అది
ఇప్పుడే హీరో పాట వస్తుందిరా.
మళ్ళీ చిరంజీవిదే అన్నా.
<laughs> అమ్మాయి కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక చిరంజీవి ఫ్యాన్సే కాదురా, Balakrishna fans, Nagarjuna fans, Pawan Kalyan fans కూడా ఉన్నారా.
నన్ను చిరంజీవి కాపాడతాడన్నా.
లేపే ఉందన్నా.
ఇప్పుడు మీరందరూ కోరిన పాటను చూసి ఎంజాయ్ చేయండి.
మా టీవీ ఏమన్నా చిరంజీవి దారా?
లేదనా.
ఈసారి ఏ హీరో పాట వస్తుందో చెప్పరా?
మళ్ళీ చిరంజీవిదే అన్నా.
రేయ్, ప్రతిసారి చిరంజీవి పాట వేయర్రా, ఈసారి నిన్న దేవుడు కూడా కాపాడలేడు.
చిరంజీవే నాకు దేవుడన్నా.
పాటను చూసి ఎంజాయ్ చేయండి.
ఏ ఒకటి రెండు మూడు ఈ గోవిందుడందరి వాడు. ఒకటి రెండు మూడు ఈ గోవిందుడందరి వాడు.
అరే
పడ్డాడు, పడ్డాడు, ముక్కు.
ప్రోగ్రామ్ అయిపోయిందన్నా.
ఇందులో ఏదో మోసం ఉందిరా.
ఇందులో ఏ మోసం లేదు. ఇవాళ మా చిరంజీవి అనే బర్త్డే.
అన్నా ఆ వెరైటీ గాని ఫోటో పేపర్లో పడ్డదన్నా.
అయిపోయావురా, నా చేతులు అయిపోయావు. మోడి మసి చేస్తా. అయిపోయావురా, అయిపోయావు.
అన్నా వద్దానా, కాల్చొద్దానా అన్నా, వద్దానా, కాల్చొద్దానా అన్నా, వద్దానా, బొక్కలు పెట్టొద్దానా, డేంజర్లో పడతాం.
ఆగరా.
ఈ పేపర్ మంది కాదనా.
పేపర్ ఎవడిదైతే నాకేంట్రా, నన్నెవ్వడు ఏమీ చేయలేడు.
అన్నా ఆడు మామూలుడు కాదనా.
ఎవడ్రా వాడు?
ఆ పేపర్ ఎవరిదో తెలుసా?
రామోజీరావు గారిది.
కాదురా, నాది. మూడు రూపాయలు పెట్టి కొన్న పేపర్కి సిగరెట్తో బొక్కలు పెడతావురా?
పెడతావా ఏంటి? ఆల్రెడీ పెట్టాను కదా.
ఠాగూర్ పేరు విన్నావా?
సినిమా కూడా చూసినానా?
సినిమా ఠాగూర్ కాదురా, కిల్లర్ ఠాగూర్.
వాడా? వాడు ఆల్రెడీ జైలు ఉండు కదా.
కాదురా, నేనే ఠాగూర్ని.
నువ్వు జైలు ఉండాలి కదనా?
జైల్లోనే ఉన్నాను రా, ఈవినింగ్ వాక్ బయటకు వచ్చా.
జైలు నుంచి ఈవినింగ్ వరకు బయటకు వచ్చినావా?
రేయ్, టాపిక్ మార్చకరా. ఏరా, పది మంది చదువుకునే పేపర్ని కాలుస్తావురా నువ్వు?
అబ్బా!
అసలు చదువు విషయం తెలుసురా నీకు?
అబ్బా!
తెలుసురా? ఏం చదువుకున్నావురా నువ్వు?
లీకేజ్ అన్నా.
లీక్ లీకేజీయా?
అవునన్నా, లీకేజ్ అన్నా.
లీకేజీ కాదురా బద్మాష్, ఎల్కేజీ. లీకేజీకి ఎల్కేజీకి తేడా తెలియని నిన్ను ముక్కలు ముక్కల కింద నరికేస్తాను.
అన్న, చెట్లు చచ్చిపోతాయి, పక్షులు చచ్చిపోతాయి, నేను చచ్చిపోతాను, వీడు చచ్చిపోతాడు, రేపొద్దున నువ్వు కూడా చచ్చిపోతావు. కానీ ఇందులో వెరైటీ ఉందన్నా.
కన్ఫ్యూజ్ చేయకురోయ్, కామన్ సెన్స్ లేకుండా కొడతా.
చిరంజీవి కొడతాడు, బాలకృష్ణ కొడతాడు, నాగార్జున కొడతాడు, నువ్వు కొడతావు. కానీ వెరైటీ వెరైటీ ఏముంది? కొట్టుకోవడం కాదు కావాల్సింది, వెరైటీగా కొట్టుకోవాలి.
వెరైటీనా?
యా.
ఎలా? ఓకే, రింగులో మనమున్నాం, రింగు బయట మనోళ్ళు ఉన్నారు.
యా.
What next?
మా అసిస్టెంట్లు నీ అసిస్టెంట్లు, నువ్వు నేను, మనందరం కళ్ళకు గంతలు కట్టుకుంటాం.
స్టార్ట్ చేద్దామా?
అన్నా దీంట్లో చిన్న ట్విస్ట్ ఉంది.
ఏంటి?
దెబ్బలు తిన్నవాడు అరవకూడదన్ను.
ఓకే కమాన్.
రెడీ, ఇప్పుడు ఇస్తాను నీకు ట్విస్ట్. కళ్ళు కళ్ళు కనబడట్లేదన్నా.
కనపడకూడదనే కదరా కళ్ళకు గంతలు కట్టింది. మూసుకో మూసుకో.
అలాగే అన్నా. ముచ్చునన్నా, ముచ్చునా ముచ్చునా ముచ్చు.
ఏంట్రా ఈసారి ఎందుకు ఓపెన్ చేసావురా? మోయ్. గంతలిప్పావెందుకురా?
అది ఊపిరి ఆడట్లేదన్నా.
ఊపిరి పీల్చేది ముక్కుతో కదరా. మొయ్, వేసుకో గంతలో.
అలాగన్నా. మూసు అన్న కొట్టదరా కొట్టదరా
ఏరా నా ముందే కామెడీ ట్రాక్లు చేస్తావురా? చమ్డాలు చేస్తాను.
అన్నా క్షమించన్నా, నువ్వు ఇంత పెద్ద ఫైట్ మాస్టర్ అనుకోలేదన్నా. అన్నా నేను కళ్ళకి గంతలు ఓపెన్ చేసినప్పుడే నువ్వు ఓపెన్ చేస్తున్నావు ఎలాగన్నా?
అసలు నేను కట్టుకుంది ఎప్పుడురా?
ఆ
ఆ ట్యాగుర్తో పెట్టుకోకు, ఠారెత్తిపోద్ది.
లేపండ్రా,
వంశీ జిందాబాద్, వంశీ జిందాబాద్, వంశీ జిందాబాద్.
దించండ్రా. ఎంత గొప్ప పని చేసావు boss. Once upon a time నేను కూడా నీలాగే ప్రేమించాను. ఆ ఆడది నన్ను ఎర్రి పప్పలా తిప్పించుకొని తిప్పించుకొని వదిలేసింది.
ఫ్లాష్ బ్యాకా?
అలాంటిది ఫ్లాష్ బ్యాక్లో నా పేరు వేటూరి సుందర రామ్మూర్తి.
ఆ పేరు మీకు సూట్ అవ్వలేదే.
నీ పేరేం పేరు?
అ- అ- అరవింద్.
ఏమాత్రమైన సూట్ అయిందా? మూసుకొని చెప్పే ఫ్లాష్ బ్యాక్ విను.
ఉమ్.
ఆ రోజు అరే ఏంటిది కొత్త బండి ప్రాబ్లం రాకూడదే. ఓవర్ఫ్లో అయిందా?
Excuse me.
టైం ఎంతండి?
పన్నెండు.
నేను పన్నెండేళ్లకే పైట వేసుకున్నాను, అందుకే పన్నెండు అనగానే పైట జారుతుంది. ఏమీ అనుకోకండి.
పర్లేదు. మీ పేరేం పేరు?
వరలక్ష్మి.
వరలక్ష్మి పైట జారింది. ఆ ఒకటిన్నర నిమిషంలోనే నా మనసు జారిపోయింది. ఆ బలమైన అందాల్ని చూస్తూ చూస్తూ నా మనసు బలహీన పడిపోయింది. ప్రతిరోజు పార్కులో వాచ్మెన్ కంటే ముందెళ్ళి గేట్లు తెరుచుకొని ఎదురు చెట్ల కింద ఉన్న ఎల్లో బల్ల మీద కూర్చొని ప్రేమించుకునేవాళ్ళం. వర అంటే నాకు ఇష్టం. చూస్తూ ఉండగానే ఆస్తులన్నీ కరిగిపోయాయి. ఆస్తులు కరిగిపోయాయి. వర లావెక్కింది. వర అంటే నాకు ఇష్టం, నేనంటే వరాకిష్టం. అలా ఇద్దరం ప్రేమించుకున్నాం. చివరికి నేను ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది.
సుందర్,
ఏంటి అర్జెంటుగా రమ్మని కబురు పెట్టావు?
పెళ్లి మ్యాటర్ మాట్లాడడానికి.
Thank you, thank you very much.
నా పెళ్లికి నువ్వు తప్పకుండా రావాలి.
చివరిగా నా పెళ్ళికి నేను రాకుండా ఎలా ఉంటా?
నేను మాట్లాడేది నా పెళ్లి గురించి. రండి, నేను పెళ్లి చేసుకోబోయేది ఇతన్ని. పేరు బేస్బాబు.
హాయ్.
ఈ ఉంగరాలు నగలు అవన్నీ
అవన్నీ మీరిచ్చిన గిఫ్ట్లే. వస్తాను ఫ్రెండ్, పదండి.
బాయ్.
ఈ నలుపు నచ్చలేదని ఓ ఎరుపుతో వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి సుందర్రామూర్తి పిస్తాగా మారాడు. ఎంతో మంది అమ్మాయిలు అబ్బాయిల్ని ప్రేమగా వెంట తిప్పుకొని చివరికి ఫ్రెండ్షిప్ అని వెళ్ళిపోతున్నారు. ఈ అన్యాయానికి న్యాయం జరగాలి.